Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఆర్ఆర్బి నుంచి త్రీ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పోస్టులకు సంబంధించిన ఒక నోటిఫికేషన్ విడుదలైంది. దాని వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుంటాం. ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్స్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది, ఏమేమి పోస్టులు అండ్ వేకెన్సీస్ ఉన్నాయని కూడా ఈ వీడియోలో కంప్లీట్గా మనం డిస్కస్ చేసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా మనం చూసుకుంటే వేకెన్సీస్ ఏమున్నాయని చూస్తే జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీలో టూ not two పోస్టులు ఉన్నాయండి. దానికి సంబంధించిన లెవెల్ పే వచ్చేసి thirty five thousand four hundred ఉంది. వయసు మినిమం వచ్చేసి ఎయిటీన్ అండ్ మ్యాక్సిమం వచ్చి థర్టీ త్రీ ఇయర్స్. అలాగే స్టాఫ్ మరియు వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ సంబంధించి ట్వంటీ ఫోర్ పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. దాని యొక్క జీతం వచ్చేసి thirty five thousand four hundred rupees. Level six కింద పే స్కేల్ ఉంది. ప్లస్ వయసు వచ్చేసి మినిమం అండ్ మ్యాక్సిమం వచ్చి థర్టీ త్రీ ఇయర్స్ ఉంది. దాని తర్వాత lab assistant grade three chemist and metallurgist కింద థర్టీ నైన్ పోస్టులు ఉన్నాయండి. జీతం వచ్చేసి nineteen thousand nine hundred. Minimum and maximum age age వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వరకు ఉంది. అలాగే చీఫ్ లా అసిస్టెంట్ కింద ట్వంటీ టూ పోస్ట్స్ ఉన్నాయి. Forty four thousand nine hundred rupees pay scale కింద లెవెల్ సెవెన్ కింద పే స్కేల్ ఉంది. Age limit and maximum age limit వచ్చేసి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ వరకు ఉంది. అలాగే సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్ కింద ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి. Thirty five thousand four hundred level six కింద జీతం ఉంది. మినిమం అండ్ మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి eighteen to thirty three years ఉంటుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్ కింద టూ పోస్టులు ఉన్నాయి. Thirty five thousand four hundred and age limit వచ్చేసి eighteen to thirty five years వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ కింద సెవెన్ పోస్ట్స్ ఉన్నాయి. Forty four thousand nine hundred level seven కింద పేమెంట్ అనేది జరుగుతుంది. Minimum age and maximum age వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంది. అలాగే సైంటిఫిక్ సూపర్వైజర్ ఆర్గోనామిక్స్ మరియు ట్రైనింగ్ కింద ఒక పోస్ట్ ఉంది. Forty four thousand nine hundred level seven and maximum and minimum age వచ్చేసి eighteen to thirty five years ఉన్నాయి. ఇక ఇంపార్టెంట్ డేట్స్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమున్నదంటే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది thirtieth December twenty twenty five నుంచే స్టార్ట్ అయింది. ఆన్లైన్లో మనము లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి twenty ninth of January twenty twenty six వరకు మనము అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క డేట్ని మనము mark in your calendars, please don't miss this calendar. And fee వచ్చేసి మనకు thirty first January twenty twenty six వరకు చెల్లించుకోవచ్చు. ఒకవేళ మన అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి ఏమైనా మార్పులు కానీ చేంజెస్ కానీ చేసుకోవాలంటే జనవరి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి టెన్త్ ఆఫ్ ఫిబ్రవరి వరకు మనం చేంజ్ చేసుకునే అవకాశం వాళ్ళు కల్పిస్తారు. కాబట్టి మార్క్ your dates అండి. ఇంకొక విషయం ఏంటంటే చివరి నిమిషంలో హడావుడి నివారించడానికి చివరి తేదీ కంటే ముందే దరఖాస్తు చేసుకోండి. Apply before the last date అని చెప్తున్నారు వాళ్ళు. ఇక ఏజ్ లిమిట్ సంబంధించి ఇందాక చెప్పుకున్నట్టుగా పోస్టులకు సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చి చీఫ్ లా అసిస్టెంట్లకు వచ్చి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి eighteen to thirty two years ఉంటుంది. Junior translator, senior publicity inspector, staff and welfare inspector సంబంధించి eighteen to thirty three years minimum and maximum ages. Lab assistant కింద ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఉంటుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ సూపర్వైజర్ చూసుకుంటే eighteen to thirty five years ఉంటుంది. వీటితో పాటుగా మిగతా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు యాజ్ పర్ the government సంబంధించి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్స్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకి టెన్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీసెస్ సర్వీస్ మెన్ వారికి వాళ్ళ యొక్క రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ the regulations కింద ఉంటుందని వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇక మనం చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే దరఖాస్తుకు చివరి తేదీ twenty nine zero one twenty twenty six నాటికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్కున్న వరకు అభ్యర్థులు నిర్దేశించిన విద్యార్హత కలిగి ఉండాలి. ప్లస్ ఫైనల్ ఇయర్ ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా అర్హులు కారు. అంటే లాస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి వెయిట్ చేసే వాళ్ళు మాత్రం దీనికి ఎటువంటి వారు ఎలిజిబుల్ కాదని చెప్తున్నారు. చీఫ్ లా అసిస్టెంట్కి వచ్చేసి డిగ్రీతో పాటు మూడు సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్తున్నారు. జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి వచ్చేసి హిందీ లేదా ఇంగ్లీష్లో మాస్టర్స్ డిగ్రీ మరియు ట్రాన్స్లేషన్లో డిప్లొమా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సా స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి వచ్చేసి గ్రాడ్యుయేషన్ మరియు లేబర్ సోషల్ వెల్ఫేర్ డిప్లొమా ఉండాలి. అండ్ సంబంధిత సబ్జెక్టులలో రిలవెంట్ సబ్జెక్ట్లో ఎల్ఎల్బి అండ్ ఎంబీఏ అనేది కూడా ఉండాలి. ల్యాబ్ అసిస్టెంట్కి వచ్చేసి సైన్స్, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీతో సంబంధించిన సబ్జెక్ట్స్ ఉండాలి. ప్లస్ ఇంటర్మీడియట్ అనేది ప్లస్ ట్వెల్వ్ ప్లస్ ఇయర్స్ అనేది ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్గా ఉండాలని చెప్తున్నారు. ఇక మనం చూసుకుంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ కేటగిరీ వాళ్ళకి five hundred rupees, S C S T, P W B D, female, transgender, minorities, E B C వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కాకపోతే ఈ ఫీజు అనేది మనకు రిఫండబుల్ అవుతుంది. ఎప్పుడంటే సిబిటి పరీక్ష ఎవరైతే రాస్తారో వారందరికీ కూడా రిఫండబుల్ అవుతుంది. ఆ ఒక ఛార్జీలు, బ్యాంక్ ఛార్జీలు మినహాయించుకొని ఫైవ్ హండ్రెడ్ పే చేసిన వారికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ పే చేసిన వారికి టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుందని చెప్తున్నారు. ఫీజు ఆన్లైన్లోనే internet banking, debit, credit card, U P I ద్వారా మాత్రమే చెల్లించాలని చెప్తున్నారు.
ఇక సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా చేస్తారంటే ఆన్లైన్లో మాత్రమే మనం అప్లై చేసుకోవాలండి. అండ్ సింగిల్ స్టేజ్ సిట్టింగ్ మీద సిబిటి పరీక్ష అనేది ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇది ట్రాన్స్లేషన్ ఎవరైతే అప్లికేబుల్ ఉంటుందో అప్లై చేసుకుంటారో వాళ్ళకి ట్రాన్స్లేషన్ టెస్ట్ అనేది జరుగుతుంది. దాని తర్వాత physical verification of the documentation ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా సెలక్షన్ చేస్తారు. దాని తర్వాత పోస్ట్ను బట్టి మెడికల్ టెస్ట్లు ఉంటే దానికి సంబంధించిన టెస్ట్లు అన్నీ కూడా సెలక్షన్ ప్రాసెస్లో ఇది ఒక ప్రొసీజర్ అండి. ఇక సెలక్షన్ చేసే దాని తర్వాత ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రాయడానికి ఎలా ఉంటుందంటే కంప్లీట్గా హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మొత్తం మార్కులు వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్క్ ఇస్తారు. ఈ యొక్క ఎగ్జామ్ రాయడానికి మనకు నైంటీ మినిట్స్ టైమింగ్ ఉంటుంది. ఇందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనము తెలిసిన ఉన్నటువంటి ఆన్సర్స్కి, కాన్ఫిడెంట్ ఉన్న ఆన్సర్స్కి మాత్రమే మనం పెట్టాలి. లేదంటే మాత్రం నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అది కూడా వన్ థర్డ్ ఆఫ్ మార్కింగ్ అనేది మైనస్ అవుతుంది. ఇక దానికి సంబంధించినటువంటి సిలబస్ ప్లస్ మార్క్స్ ఎలా డివైడ్ చేశారు అనేది కూడా వాళ్ళు కంప్లీట్గా మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. జనరల్ సైన్స్కి టెన్ పర్సెంట్, మ్యాథమెటిక్స్కి ten percent and general intelligence రీజనింగ్కి fifteen percent, general అవేర్నెస్కి fifteen percent ఇచ్చారు. ప్రొఫెషనల్ ఎబిలిటీకి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ అనేది టెస్ట్కి సంబంధించిన ఎలా ఉంటుందని డివైడ్ చేసి మనకు నోటిఫికేషన్లో చెప్పారు. ఇక చేసుకోవాలంటే how to apply అంటే మనం ఆర్ఆర్బి వెబ్సైట్కి వెళ్ళాలి. ఆ యొక్క లింక్, వెబ్సైట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు క్లిక్ చేసుకొని అప్లై చేసుకోవాలి. చేసుకున్న వెబ్సైట్ని మనము ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఒక అకౌంట్ని మనం క్రియేట్ చేసుకోవాలి. మొదటి వారు ఎవరైనా సరే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. మన యొక్క మొబైల్ నెంబరును, ఈమెయిల్ ఐడి అండ్ వ్యాలిడ్ email address ఇచ్చేసి అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ చేసుకున్న తర్వాత ఆన్లైన్లో ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ని కంప్లీట్గా మనం డీటెయిల్స్ అన్నీ కూడా మనం అక్కడ ఇచ్చేసి ఫిలప్ చేయాల్సి వస్తుంది. తర్వాత లైవ్ ఫోటో క్యాప్చర్ చేసి సంతకాన్ని కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే మీరు మీరు సంతకాన్ని కూడా స్కాన్ చేసి పెట్టుకొని మిగతా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన అన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా చేసిన తర్వాత మనం ఒక ఫీజు అనేది చెల్లించాలండి. తర్వాత అప్లికేషన్ని సబ్మిట్ చేసిన తర్వాత ఆ సబ్మిట్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన దగ్గర సేవ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే తర్వాత ఫ్యూచర్ కమ్యూనికేషన్స్కి అన్నిటి కూడా ఆ యొక్క అప్లికేషన్ ఐడి కానీ నెంబర్ కానీ దాంతో జరుగుతుంది కాబట్టి. ఇక ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మనం గుర్తుంచుకోవాల్సినది ఏదైతే ఉందో అప్డేట్స్ అన్నీ కూడా ఆర్ఆర్బి వెబ్సైట్లోనే వస్తుంది. కాబట్టి మీరు ఆర్ఆర్ వెబ్సైట్ని ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలని చెప్తున్నారు. రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తయ్యే వరకు మీ మొబైల్ నెంబర్ మరియు ఈమెయిల్ ఐడిని యాక్టివ్గా ఉంచుకోండి. మన mobile number and valid email I D అనుసరణకే మనం ఖచ్చితంగా అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాల్సి వస్తుంది. పరీక్ష హాల్లోకి మొబైల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మాత్రము అలౌ చేయరని చెప్తున్నారు వాళ్ళు. ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అండి. మీ నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్లో ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. భారతీయ రైల్వేలో ప్రభుత్వ ఉద్యోగం ఇది. మొత్తం మూడు వందల పన్నెండు ఐసోలేటెడ్ కేటగిరీ పోస్టులు ఉన్నాయి. అండ్ మంచి శాలరీ కూడా ఇస్తున్నారు. లాస్ట్ డేట్ అప్లై వచ్చేసి twenty ninth January twenty twenty six last date. అందరికి కూడా ఈ యొక్క ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈ పోస్ట్కి అప్లై చేసి అందరి వారికి కూడా ఆల్ the best అండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే మీరు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల మీకు ఖచ్చితంగా నా యొక్క వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పుడు ఎప్పుడు అప్పటి వరకు అప్డేట్స్ వస్తుంటాయి. ప్లస్ నా ఛానల్ని లైక్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే ఈ జాబ్ కోసం చూస్తున్నారో వారందరికీ కూడా షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కామెంట్ బాక్స్లో మీరు మోర్ జాబ్స్ అని కామెంట్ చేస్తే మీకు ఇంకా రిలవెంట్ జాబ్స్ ఏమేమి ఉన్నాయో వాటన్ని కూడా ఇన్ఫర్మేషన్ నేను మీకోసం సెర్చ్ చేసి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటాను. Thank you, all the best.